కొత్త కథానకు దెబ్బతీయ్యి ఏదో ప్రొసీజర్ లాక్సెస్ ఉన్నాయి ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండ్రింగ్ యాక్ట్ ఏదో పిఎంఎల్ఏలో లోపాలు ఉన్నాయి యాక్ట్ యాక్ట్లో కూడా ఏదో లోపాలు ఉన్నాయి అనేది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద థర్టీన్ వన్ థర్టీన్ టూ కింద కేసు పెట్టడం జరిగింది కానీ అసలు ఇక్కడ నిన్న మా కార్యాలను కేసీఆర్ గారు కులం పుషంగా మొత్తం అసలు ఫార్మల్ ఈడీఎస్ అంటే ఏంటి అసలు ఎలా ఇది ఎట్లా ఆవిర్భవించింది దానికి తీసుకురావాల్సిన ఆవశ్యకతపై పుషంగా వారు నివేదించడం జరిగింది అండ్ దానికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది దానిలో వాళ్ళ క్లియర్ గా క్రిస్టల్ క్లియర్ గా పది వందల టెస్ట్ పన్నెండు టెస్ట్ పెట్టి వివరించారు దాంట్లో కొన్ని పాయింట్స్ అసలు ఫార్మా ఇరియాస్ అనేది ఒక రిన్యూబుల్ ఎనర్జీ అండ్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిఫికేషన్ మన ఫ్యూచర్ అంతా ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద నడుస్తుంది అనే దానిపైన ఒక మంచి ఉద్దేశంతో ఆ ఫార్ములా రేస్ని తీసుకురావడానికి చాలా కష్టపడి ఆ ఫార్ములా ఈ రేస్ అనే దాన్ని తీసుకొని వచ్చేది దానికి మన మన ఇండియాలో కూడా ఒక ఫెడరేషన్ ఉంటుంది ఫెడరేషన్ ఫర్ మోటార్ స్పోర్ట్స్ క్లబ్ ఆఫ్ ఇండియా అని కూడా ఉంటుంది ఎఫ్ఐఏ ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ అని వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ అంగీకారంతో ఏపీఓ ఫెడరేషన్ ఆఫ్ ఫార్ములా ఈ రేస్ ఆపరేషన్స్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మన గవర్నమెంట్ నుంచి వాళ్ళకు అక్టోబర్ క్లబ్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంటుంది ఎఫ్ఐఏ ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ అని వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ అంగికారంతో ఏపీఓ ఫెడరేషన్ ఆఫ్ ఫార్నర్ రేస్ ఆపరేషన్స్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మన గవర్నమెంట్ నుంచి వాళ్ళకు అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నారు నాలుగు సంవత్సరాలకు కానీ మార్చ్ మార్చ్లో ఈ రేస్ నిర్వహించడానికి వాళ్ళకు అగ్రిమెంట్ చేసుకొని ఫోర్ ఇయర్స్ ఈ రేస్ చేసుకోవాలి దానికి జెన్కో అనే కంపెనీ ఫస్ట్ ఇయర్ స్పాన్సర్షిప్ ఉండేది ఆ స్పాన్సర్షిప్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ చేసిన తర్వాత వాళ్లకు గవర్నమెంట్ ఆదాయం వచ్చిందని మాకు ఆదాయం రాలేదన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ ని రద్దు చేసుకుని నెక్స్ట్ ఇయర్ మీరు స్పాన్సర్ చేయలేమని చెప్పారు చెప్పడం వల్ల వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఈ రేస్ని కంటిన్యూ చేయాలంటే మనం కంపల్సరీ గవర్నమెంట్ నుంచి లెమౌన్ కట్టాలంటే అక్టోబర్ ఐదో తారీఖు ఈవెంట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్ పదిహేనో తారీఖు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక రెండు విడతలుగా యాభై ఐదు కోట్లు చెల్లించడం జరిగింది అది కూడా బ్యాంక్ ట్రాన్స్ఫర్ మన అకౌంట్ నుంచి ప్రభుత్వ ప్రధాన నుంచి మన ఈ ఫార్ముల ఆపరేషన్స్ ఫెడరేషన్ ఆఫ్ ఈ ఫార్ముల ఆపరేషన్స్ వాళ్లకు యాభై ఐదు కోట్లు చెల్లించి అది వైక్ రూపంలోనే వాళ్ళకి చెల్లించడం జరిగింది సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయితే మనీ లాండరింగ్ యాక్ట్ పీఎంఐ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ ఎట్లా అప్ ఎట్లా అప్లికబుల్ అవుతుంది అంతేకాకుండా ఫెమా రెగ్యులేషన్స్ ఏమన్నా ప్రొసీజర్ ల్యాక్సెస్ ఉంటే వాళ్ళు కొంచెం ఫైన్ వేయడం జరిగిందని అది కూడా సబ్జెక్టు కలిసి నాకు మాకు తెలియదు సో అది ఏదైనా జరుగుతాయి ఆర్బీఐ వాళ్ళు దాని ప్రకారం వాళ్ళు ఏమైనా ఉంటే దాని ప్రకారం వాళ్ళు ఫైన్ వేసినట్టు మేము ఆ ఫైన్ కట్టడం వల్లనే దొంగత లాగిందని చెప్తున్నారు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పాయింట్ ఏంటంటే దీంట్లో అసలు కరెప్షన్ ఎక్కడ జరిగింది వాళ్ళు వచ్చి ఆన్ రికార్డ్ కేటీఆర్ గారు నేను అరవింద్ కుమార్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన నోట్ కూడా అప్రూవ్ చేసిన ఆన్ పేపర్ పెట్టి వాళ్లకు యాభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేయండి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పాన్సర్ ని పట్టుకొని మిగతా అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నాము కులంకుశంగా వారే స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు సో దీంట్లో కరెక్షన్ ఎక్కడ కరెక్షన్ అంటే నువ్వు ఎవరికైనా ముడుకులు ఇచ్చి వాళ్ళు మీకేమన్నా లబ్ధి చేయకూడదు వాళ్ళు ఎఫీఓ వాళ్ళే ఫెడరేషన్ ఆఫ్ ఈ ఫార్మల్ ఆపరేషన్స్ వాళ్ళే మన మీద ఒక ఆర్బిట్రేషన్ కేసు ఇంటర్నేషనల్ లా కామర్స్ లో ఒక కేసు వేయడం జరిగింది ఏంటంటే కాంట్రాక్ట్ బ్రీచ్ చేసేది నాలుగు సంవత్సరాల కాంట్రాక్ట్ ని ఇక్కడ హైదరాబాద్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మీద వాళ్ళు కేసు వేయడం జరిగింది దానిపైన ఒకవేళ కనుక వాళ్ళు టూ చేయగలితే కాంట్రాక్ట్ బ్రీచ్ చేసామని టూ చేయగలితే మనం కూడా వాళ్ళకి ఫైన్ కట్టాల్సిన అవసరం సో ఇప్పుడు యాభై కోట్లు నష్టపోతున్నాం ప్లస్ వాళ్ళు ఏదైతే కాంట్రాక్ట్ బ్రీచ్ చేయాలి ఆర్బిట్రేషన్ లో కనుక వాళ్ళు కేసు గెలిస్తే మనం మళ్ళీ ఫైన్ కట్టాల్సి వస్తుంది సో దాని బదులు ఈ మినిమలే మనం ఆల్మోస్ట్ యాభై కోట్లు కట్టి ఇంకో యాభై కోట్లు కట్టి మనకి ఇక్కడ ఈ ఫార్మా రేస్ తేది కాంట్రాక్ట్ బ్రీచ్ అయ్యేది కాదు అలానే ఇక్కడ మన హైదరాబాద్ కూడా బ్రాండ్ బేడింగ్ వచ్చేది విల్సన్ అనే ఒక సంస్థ రేస్ అయిన తర్వాత ఒక సర్వే చేసేసి దీనివల్ల ఏం లాభం చేయకూడదు మన తెలంగాణలో ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అయ్యి ఒక ఎనభై రెండు మిలియన్ ప్రాబ్లమ్స్ అండి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది అంటే నేను మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడ వచ్చిందో చూపించామంటూ ప్రభుత్వానికి ఆదాయం రాదు ఇండైరెక్ట్ వేస్ ఆఫ్ ఎక్స్పెన్సెస్ ఇండైరెక్ట్ వాటితో మన ఓటర్ రెవెన్యూస్ పెరిగినాయి వాటి జీఎస్టీలో ట్యాక్సెస్ వస్తాయి అంతేకాకుండా మన ఏర్ ఛార్జెస్ వచ్చినాయి కం కంప్యూటర్స్ పెరిగి ముప్పై ఒక్క వేల మంది వచ్చి ఫార్ములా ఈ రేస్ చూడడానికి ఆ వారంలో వాళ్ళన్ని వల్ల ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వల్ల మన గవర్నమెంట్ వచ్చిన లాభం అది అని వాళ్ళు తెలపడం జరిగింది సో ఇవన్నీ ఇంత క్లియర్గా ఇంత ట్రాన్స్పరెంట్ గా ఉంది వారు కూడా డైరెక్ట్ కేటీఆర్ గారు కూడా వీటిని ఏమీ ఖండించట్లేదు వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు ఏదన్నా దీంట్లో వ్యాక్సెస్ ఉంటే దానికి చర్చ నేను సిద్ధం నేను సమాధానం చెప్తా అని చెప్పినా కానీ అదేం వినిపించుకోకుండా అది ఒక పది నాన్ అవైలబుల్ వారెంట్లు పెట్టేసి ఇట్లా చేయడం అనేది మాత్రం మేము మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో ఇవి కరెక్ట్ కాదు వెండెట్ట పాలిటిక్స్ అండ్ డివెన్స్ పాలిటిక్స్ ఏమైనా ఉంటే పాలసీ పైన కొట్టాడదాం కానీ ఇట్లా మీరు డివెన్స్ పాలిటిక్స్ తీసుకుందాం మాత్రం ఇది ప్రజలు రక్షించరు ప్రజలందరూ గమనిస్తున్నారు ఇట్లాంటి రివెంజ్ పాలిటిక్స్ చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా మేము కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలుపుతాం కేటీఆర్ గారు ఖచ్చితంగా కలిగిన ముఖ్యంలో బయటికి వస్తారు వారు మాకు కూడా పోర్ట్స్ పైన వీటన్నిటికీ నమ్మకం ఉంది వారు కూడా చాలా ఆత్మస్థైర్యంతో తోటి ఆత్మవిశ్వాసం తోటి నిన్న పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ ఒక్కసారి చూడండి నాకు చాలా కులంకుషంగా మీకు కూడా ఆ మెటీరియల్ అంతా కూడా షేర్ చేస్తాం మాకు కూడా పంపిస్తా ఉన్నారు ఆ మెటీరియల్ అంతా కూడా అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఈవెంట్స్ ప్రకారం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా పంపిస్తాం మీరు కూడా మేము కోడిన మీడియా మీకుని కూడా మీరు కూడా దాన్ని చూసి ఇంతకంటే అన్యాయం ఏమన్నా ఉండరా అసలు ఏమన్నా ఏం లేదా అంటే కరప్షన్ లేదంటూ కరప్షన్ కేసు పెట్టేసి లోపడతాం రాష్ట్రం అందం పొందుతాం ఒక సాటిస్టిక్ ప్రజలతో మేము బిహేవ్ అనే పద్ధతిలో గవర్నమెంట్ వెళ్తుంది మీ గవర్నమెంట్ మేము ఒకటే కోరేది ఏంటంటే మీరు డ్రడ్జ్ పాలిటిక్స్ వేయకండి గవర్నమెంట్ మంచి అంటే మీకు అధికారం అందుకే ఇచ్చారు తెలంగాణ ప్రజలు సో మీరు ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇలాంటి ఇదే పద్ధతిలో పోయి కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము అందరం కూర్చొని మా కార్యాలచన చేసుకొని ఖచ్చితంగా మా ప్రజాసమబద్ధంగా మా ఆందోళన తెలియజేస్తామని చూస్తున్నారు